తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవైవ తేదీ వరకు జరగనున్నాయి. నేడు పెద్ద శేషవాహనం, హంసవాహనం, పంతొమ్మిదిన ముత్యపు పందిరి, సింహవాహనం, ఇరవైన కల్పవృక్ష వాహనం, హనుమంత వాహనం, ఇరవై ఒకటిన పల్లకీ ఉత్సవం, గజవాహనం, ఇరవై రెండున సర్వభూపాల వాహనం, స్వర్ణ రథోత్సవం, గరుడ వాహన సేవలు నిర్వహిస్తారు. ఇరవై మూడున సూర్యప్రభ, చంద్రప్రభ వాహనాలు, ఇరవై నాలుగున రథోత్సవం, అశ్వవాహనం, ఇరవై ఐదున పంచమీ తీర్థం ధ్వజారోహణ కార్యక్రమాలు ఉంటాయి. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయానికి వచ్చిన ఆయనను T T D joint executive officer Veerabrahmam, deputy E O Harindranath, ఆలయ అర్చకులు, అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు.
ప్రీత్యర్థం నవదిన సంకల్పిత బ్రహ్మోత్సవే ధ్వజారోహణ ఆర్థం అష్టదిగ్బంధన కర్మ కరిష్యే.